హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను గుర్తుపట్టారుగా, సిద్ధగోని ఐలేష్ గౌడ్, మన కుటుంబం ఛానల్. ఇది మా అమ్మ గోరి. బ్రతుకుండంగానే ఏదైనా చూసుకోవాలి తల్లిదండ్రులని. చనిపోయినాక ఏది చేయలేము. ఇలా వచ్చి గోరికాడ ఎంతసేపు ఉన్నా గోరికాడ ఉండి గోరిని చూసుకుంటే ఏమీ ఉండదు. చూస్తారు కదా మా అమ్మ గోరి ఇప్పుడు చనిపోయి 15 ఏళ్ళు అవుతుంది. ఇది మా సెలకలకు వచ్చాము మేము ఈరోజు. ఈరోజు సంవత్సరికం మా అమ్మది. 10 ఏళ్ళకు అయినా మా ఫ్యామిలీతో వచ్చి అందరం వచ్చి ఇక్కడ వచ్చి నైవేద్యం పెడదామని వచ్చాము. చూశారుగా ఫ్రెండ్స్, ఏదున్నా సరే తల్లిదండ్రులను కానీ ఎవరిని కానీ బ్రతుకుండగానే చూసుకుంటే అదొక ఆనందం. నేను బతుకుండగా మంచిగా చూసుకున్న మా అమ్మ నాయనని అనేది గౌరవంగా చెప్పుకోవచ్చు. మనం కూడా ఆత్మతృప్తి ఉంటుంది. తర్వాత ఒక తప్పు చేసిన మా అమ్మ నాన్న బతుకుండగా నేను ఎందుకు చూసుకోలేకపోయినా అనేది ఒక ఫీలింగ్ ఉంటుంది మనసులో. చూడండి, ఎవరైనా సరే హ్యాపీగా చూసుకోండి బ్రతుకుండగానే. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.
నాకేం పెడితేనే మళ్ళీ పెట్టరాదు. దాన్ని ఏం పెట్టమని చెప్తాడంట. మరి నీ మరిది పెడతాడు, అందరికి వాట్సాప్లలో పెడతాడు.
కోళ్ళు గొల్లలు అయ్యి ఇగో ఈ గట్టు ఉందా తాడిపోతా అప్పుడు.
కిలోకి 1800 అయినాయి.
కాంట్రాక్ట్ మీదేనా?
ఇప్పుడైతే మేము అందరం ఫ్యామిలీతో వచ్చినాం ఫ్రెండ్స్.
నేను అక్కడ తీసుకపోతే ఏంటి ఇక్కడ మలుపుకొస్తున్నావు అంటే నీకు.
ఆగు, నువ్వు పోయేసరి యాదయ్య. ఏ నరసింహని పోయినా నీళ్ళు అంట మంచి నీళ్ళు ఇవి అంట మంచివంట.
మంచిగా ఏం కావాలి? అవే నీళ్ళు
చాలు చాలు. లోపల బాబాయ్ లోపల లోపల
ఏమవుతుంది కానీ నాకు హాయ్ అని పెట్టరాదు మళ్ళా.
ఏ మళ్ళీ రాదు, ఒకటేసారి వస్తుంది.
ఒకటేసారి వస్తుంది, హాయ్ అని పెట్టరాదు. నేను ఇంటికి పోయి వచ్చిన మరి.
ఏ ఇప్పుడు ఇంటి వచ్చినావా?
నిన్న
రాత్రి ఎక్కడే ఉన్నారు మరి ఎప్పుడు వచ్చిరో ఏడవడ్డారో.
తినకపోతే పన్నారు.
డబ్బు ఉంది, సంచి ఉంది.
అదే ఒకటి పడుతుందా అది ఉన్నది పందాడినట్టుంది.
క్యాప్ కింద పడుతుంది బాబాయ్. Cap cap cap.
Last
ఉంచరు.
కొన్ని నీళ్ళు ఐదు.
నీళ్ళు.
కట్ చేయి.